ఇడవావు. నడక నేర్పిస్తాను.
లేదు, ఇక్కడ.
వాకింగా పొద్దు పొద్దున్న?
వాకింగ్ చేస్తాను.
<laughs> ముఖం కడుగుతావు నువ్వు? దానికి వెయ్యవు. అది చూస్తుంది బాగా, ఈ గబ్బు మమ్మీ ఏం చేస్తుందని. ఓ మమ్మీ, నీకు బిస్కెట్లు వచ్చినాయి. ఎయ్యి.
కూర్చో ఇక్కడ. కూర్చో.
పట్టుకో, తిను. ఆకలి వేస్తలేదా? ఉపవాసం ఏంది ఇయ్యాల?
అది చింపుతుడట.
ఏంటి?
అది చింపుతుడట.
ఇది లేదు. దానికి దీనికి డిఫరెంట్ ఏంటిది? తిను ఇక. తిను. అగో, కింద పడేస్తాంది.
అరే.
అట్లా ఎందుకు పెడతానా పక్కకు?
అయినా.
ఖైనా మమ్మీ. ఆహా. ఏమైంది? అగో, నీ ఇంగ్లీష్ నాకు అర్థమైతలేదు మమ్మీ. ఇంగ్లీష్ రాదు బా నాకు, అట్లా మాట్లాడకు.
అయినా.
ఏమైంది? ఎప్పటికీ దీనికి బిస్కెట్లేనా?
లేదు, ఇంతకు ముందు అది తిననంటాను.
ఇంతకుముందు
పార్లెక్స్.
పార్లెక్స్ కాదు, పార్లేజీ.
పార్లేజీ.
పార్లెక్స్ అట. పార్లేజీ బిస్కెట్ తినిపించిన.
తినవా? తిన, తినదాట. బురు పోదామయ్యా, పోదామా మన ఇంటికి? పోదామయ్యా. పా. ఇగో, ఇగో, ఎక్కుతాంది సంక, ఇగో. మనం రెడీ కావద్దా? మంచిగా రెడీ కావాలి, మంచిగా పోవాలి. రమ్మను.
అగో మమ్మీ, నీకు ఆడుకోవడానికి పాప వచ్చిండు. నీతో ఆడుకోవడానికి పాప వచ్చిండు మమ్మీ.
ఓ, పాపని పట్టుకోట. నాకు పాప పడుతుందా లేదా? పాప. అయ్యో సిగ్గు, అయ్యో ఎట్లా సిగ్గు పడుతుంది. దా అంటే దా, పాప రమ్మంటారు.